Hi friends, welcome back to our channel. So friends, మీకు ఇంతవరకు తెలియని Google dialer దాగి ఉన్నటువంటి so four hidden secret setting గురించి కంప్లీట్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోలో ఈ సెట్టింగ్ గురించి తెలుసుకోబోయే ముందు సో నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అంతా షేర్ చేసి వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు మీ మొబైల్ ఉన్నటువంటి సో ఈ Google dialer ఆప్షన్ని ఓపెన్ చేయండి. వన్స్ ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మీకు తెలియనటువంటి ఫోర్ Hidden సీక్రెట్ సెట్టింగ్స్ అయితే దాగి ఉన్నాయి. సో అందుకోసం ఫస్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి ముందుగా మీరు Google డైలర్ని డయల్ ప్యాడ్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ త్రీ డాట్స్ పైన ట్యాప్ చేయండి. రైట్ సైడ్లో పైన కార్నర్లో త్రీ డాట్స్ పైన ట్యాప్ చేసిన తర్వాత సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సో ఆటోమేటిక్గా ఇందులో Hidden సీక్రెట్ సెట్టింగ్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఫస్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి సో ఇక్కడ కాల్ రికార్డింగ్ అనే ఒక ఆప్షన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో చాలామంది కాల్ రికార్డ్ చేయడానికి సో థర్డ్ పార్టీ అప్లికేషన్లను డౌన్లోడ్ చేసుకొని సో వేరే వాళ్ళ కాల్స్ అనేది రికార్డింగ్ చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా కాకుండా మనకు సో కంప్లీట్గా ఈ కాల్ రికార్డింగ్ అనే ఆప్షన్ని మనకు Google డైలర్లో ఇన్బిల్ట్గా ఇవ్వడం జరిగిందనమాట. అందుకోసం ఈ కాల్ రికార్డింగ్ ఆప్షన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనకు టూ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో మీకు నచ్చిన వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ సెలెక్ట్ చేసి సో వాళ్ళు కాల్ చేసినప్పుడు రికార్డ్ అయ్యేలా పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో సెట్టింగ్ వచ్చేసి అన్నౌన్ నంబర్స్ నుంచి మీకు ఎలాంటి కాల్స్ వచ్చినా సో కాల్స్ అయితే రికార్డింగ్ అయ్యేటట్టు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అందుకోసం సో కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు ఆటోమేటిక్ కాల్ రికార్డింగ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ automatic automatically records unknown numbers అని ఇక్కడ చూపిస్తుంది చూడండి. వన్స్ మీరు దీన్ని ఆన్ చేశారనుకోండి, కంప్లీట్గా మనకు సో మీకు మీ కాంటాక్ట్లో లేని నంబర్ అంటే అన్నౌన్ నంబర్ నుంచి కాల్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కాల్స్ అయితే రికార్డ్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మనకు ఫస్ట్ వన్ సెట్టింగ్. అలాగే సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి ఇక్కడ మనకు దాని కిందనే ఆటోమేటికల్లీ రికార్డ్ this number అంటే మీరు సెలెక్ట్ చేసిన నంబర్ ఇక్కడ నుంచి మీ కాంటాక్ట్ నుంచి ఇక్కడ చూస్ కాంటాక్ట్ ఆప్షన్ ఉంటుందన్నమాట. దీన్ని మీరు ఈ విధంగా ఆన్ చేసేసి దాని తర్వాత ఇక్కడ మనకు చూస్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మీకు చూస్ చేసుకొని మీకు నచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్ని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి కూడా మీరు రికార్డింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇది మనకు సెకండ్ వన్ సెట్టింగ్. అలాగే థర్డ్ వన్ సెట్టింగ్ వచ్చేసి బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు మీ యొక్క Google dialer ఓపెన్ చేయండి. పైన త్రీ డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు caller I D and spams spam calls అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే మనకు కంప్లీట్గా సో కొంతమంది మనకు సో స్పామ్ కాల్స్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో తెలియని నంబర్ నుంచి మన డాటా వాళ్ళు కంప్లీట్గా లాక్కోవడానికి కానీ ఏదైనా అన్నోన్ ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి అలాంటి నంబర్స్ నుంచి మీకు కాల్స్ వచ్చినప్పుడు సో కంప్లీట్గా వాటిని డిసబుల్ డియాక్టివేట్ చేసేలా మనకు ఈ సెట్టింగ్ ఉంటుందన్నమాట. సో దానికోసం మీరు దీనిపైన ట్యాప్ చేయండి. వన్స్ దీనిపైన ఈ కాలర్ ఐడి అయిన స్పామ్ కాల్ పైన ట్యాప్ చేయండి.
ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, see caller and spam I D అనమాట. Identify business and spam numbers అంటే ముందుగా మనకి ఐడెంటిఫై చేస్తుంది అనమాట. దీన్ని ఆన్ చేసేయండి. ఆన్ చేస్తే సో ఇది స్పామ్ కాలా లేదా మనకు బిజినెస్ నెంబరా, సో ఎక్కడ నుంచి కాల్ వస్తుంది దానికి సంబంధించిన డీటెయిల్ అయితే మనకు చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఇది సెట్టింగ్ అనేది మీరు ఆన్ చేసుకోండి. అలాగే మనకు థర్డ్ వన్ సెట్టింగ్ అయిపోయింది. సో ఫోర్త్ వన్ సెట్టింగ్ వచ్చేసి మళ్ళీ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మనకు ఇక్కడ చూడండి కాలర్ ఐడి అనౌన్స్మెంట్ అనమాట. సో మనం ఎక్కడైనా ఆఫీస్లో ఉన్నప్పుడు లేదా మనం ఎక్కడైనా ఇంట్లో కూర్చొని తిన్నప్పుడు లేదా ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకు కాల్స్ వచ్చినప్పుడు సో జస్ట్ ఒకే రింగ్ టోన్ వస్తుంది కాబట్టి సో ఆ రింగ్ టోన్ వచ్చినప్పుడు సో ఫలానా వ్యక్తి మనకు ఎవరు కాల్ చేస్తున్నారో తెలియదు కాబట్టి ఈ కాలర్ ఐడి అనౌన్స్మెంట్ అనే ఒక సెట్టింగ్ ఉంటుందన్నమాట. వన్స్ మీరు ఈ సెట్టింగ్ ఆన్ చేశారనుకోండి కంప్లీట్గా సో ముందుగానే రింగ్ టోన్తో పాటు వాళ్ళ నేమ్ అనేది మీకు అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ కాలర్ ఐడి పైన ట్యాప్ చేసి ఇక్కడ అనౌన్స్ ఐడి ఆప్షన్ ఉంటుంది చూడండి, announce caller I D. So once దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ ఆల్వేస్ ఉంటుందన్నమాట. ఎవరు కాల్ చేసినా వాళ్ళ పేరుతో సహా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు అనమాట. ఓ ఫలానా వ్యక్తి కాల్ చేస్తున్నారు అన్నట్టుగా మీకు ఒక ఐడెంటిఫై అనేది చేసుకోవచ్చు. సో ఈ విధంగా సో మీరు ఆల్వేస్ పైన ట్యాప్ చేస్తే ఎవరు కాల్ చేసినా వస్తుంది. సో వద్దు అనుకుంటే only when I using headset అయితే చూడండి, సో కంప్లీట్గా ఇక్కడ హెడ్సెట్ ఆప్షన్ కూడా ఉంటుంది. సో నేను హెడ్సెట్ మీరు పెట్టుకున్నప్పుడే ఈ విధంగా అనౌన్స్మెంట్ చేయాలనుకుంటే కూడా ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోవచ్చు. లేదా ఇక్కడ నెవర్ సెట్టింగ్ ఉంటుందన్నమాట. సో నాకు కంప్లీట్గా ఎవరు కాల్ చేసినా వాళ్ళ పేరు రాకూడదు, జస్ట్ రింగ్ టోన్ మాత్రమే రావాలి అనుకుంటే ఇక్కడ నెవర్ ఆప్షన్ పైన ట్యాప్ చేసేయండి. ఈ విధంగా ట్యాప్ చేస్తే కంప్లీట్గా ఆటోమేటిక్గా మీకు జస్ట్ ఓన్లీ రింగ్ టోన్ మాత్రమే వస్తుంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సో ఈ ఫోర్ Hidden సీక్రెట్ సెట్టింగ్స్ మీరు వెంటనే ఆన్ చేసుకోండి అనమాట. ఈ సెట్టింగ్లో మీకు ఏ సెట్టింగ్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసే చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.